Hello friends, good morning. Morning లేవగానే వర్షం పడుతుందండి. నిన్నంతా ఎండ, సాయంత్రం వర్షం, మార్నింగ్ కూడా వర్షం. ఇలా వెదర్ చేంజ్ అవుతూ ఉంటే పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా చాలా ఇబ్బంది అండి. వాళ్ళు ఇట్టే సిక్ అయిపోతారనమాట. మా పిల్లలు కూడా అదే ప్రాబ్లం, ప్రతి పిల్లలు కూడా ఇదే ప్రాబ్లం అంట. ఏ పేరెంట్కి ఫోన్ చేసినా కూడా బాబు వెళ్ళలేదు స్కూల్కి, ఏ రోజు హెల్త్ బాగాలేదు అని అంటున్నారు. సో కాబట్టి మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వేడి నీళ్ళు అవన్నీ కూడా కాచిపెట్టండి. నేనైతే ఎప్పుడు వేడి నీళ్ళేనండి, ఇప్పుడనే కాదు. సో ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆలు సన్నగా కట్ చేసానండి, 3 పెద్దవి తీసేసుకుని దాంట్లో కల్లుప్పు వేసాను. కల్లుప్పు అనే కాదు, ఏ ఉప్పు వేసినా పర్లేదు. ఇలా బాగా పిసికేస్తానంట. పిసికేసి బాగా కడిగితే మనకి ముద్దలాగా అవ్వదంట. సో ఇలాగా మొత్తం కూడా బాగా కలిపేసి వాటర్ వేసి 2-3 సార్లు కడిగేసానండి. కడిగేసి ఫ్రై చేసుకోవాలి. ఈ టిప్పు వాడిన తర్వాత నాకు బాగానే వస్తుంది. ఇంకొక విషయం నేను ఏం గమనించానంటే, మనకి కడాయి ఉంటాయి కదా, బాగా దలసరిగా ఉన్నది కాకుండా బాగా పల్చగా ఉన్న కడాయిలతో ఫ్రై చేసామనుకోండి, క్రిస్పీగా వస్తుంది. నేను అదొకసారి చూశాను, కానీ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, కడాయి పెట్టాను అనుకోండి, అది కొంచెం నల్లగా అయిపోయింది అనమాట. మనకి మామూలుగా రావు కదా కామెంట్స్, గిన్నెలు చూడండి అక్క, మీ వంట రూమ్ చూడండి అక్క అంటూ వస్తాయి కదా. అందుకనే నేను ఆ కడాయి అయితే బయటకు తీయలేదు. నాకు వీడియోస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, కుకింగ్ వీడియోస్. నాకు వచ్చినవి నేను ఖచ్చితంగా చెప్తాను. ఏదైనా పొరపాటు జరిగినా అంతా కూడా అంటే జెన్యూన్‌గా ఉంటుందన్నమాట. నేను ఏది దాచుకోను. మీరు చూడడానికి అలా ఉంటుంది కానీ నీట్‌గానే ఉంటుందండి. ఇది పాత ఇల్లు అనమాట, పెయింట్ లేదు ఏం లేదు. సో షిఫ్ట్ అవుదామని ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటున్నాం, కానీ ఇంకెందుకో ఆగుతున్నాం. దేనికైనా టైం రావాలండి, అంతవరకు మనం కొంచెం ఓపికతో ఉండాలి. ఏదో డబ్బులు ఉన్నాయని చెప్పేసి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లోకి అలా కాకుండా మనకి దేనికైనా టైం రావాలన్నమాట. ఇంకా మా వారైతే ఇంకా ఏం మాట్లాడట్లేదు రూమ్ షిఫ్ట్ అవుదామా అంటే. సో నేనైతే బలవంతం చేయను. ఆయన డెసిషన్ అనేది కొంచెం బాగుంటుంది. పెళ్ళైన కొత్తలో ఏంటంటే వినేదాన్ని కాదు, కానీ చాలా లాస్ అయ్యాను అనమాట. అప్పటి నుంచి నేను ఏంటంటే ఆయన ఇంకా వద్దన్నారంటే వద్దనమాట, చెయ్యి అంటే చేస్తాను. కొంచెం బాగుంటాయి డెసిషన్స్ అనేవి నాకన్నా. సెలక్షన్ కూడా చాలా బాగుంటుందండి. నా డ్రెస్సెస్ సెలక్షన్ అయితే ఆయనే చేస్తారు ఎక్కువ మటుకి. ఒకసారి చూపిస్తాను ఇది బాగుందా అంటే, బాగాలేదంటే ఇంకా తీసుకోను అనమాట. ఫస్ట్ నుంచి అంతే. ఆయన సెలక్షన్ చాలామంది ఆఫీస్లో కూడా అనేవారు డ్రెస్సెస్ బాగుంటాయి. నేను సెలెక్ట్ చేసుకున్న డ్రెస్సెస్తో వెళ్ళాను అనుకోండి, ఏం కాంప్లిమెంట్ వచ్చేది కాదు. అందుకని మోస్ట్లీ ఆయనకే ప్రిఫరెన్స్ ఇస్తాను, గోల్డ్ అయినా సరే ఏదైనా సరే. ఇంక యూట్యూబ్లో రావడానికి ఆయనే మెయిన్ కారణం చెప్పాలంటే. అసలు ఎన్నిసార్లు ఫోర్స్ చేసేవాళ్ళు, డబ్బుకు డబ్బు వస్తుందిలే, ఇంకా కొంచెం నేర్పించినట్టు కూడా ఉంటుంది కదా, మంచి మనకి పేరు వస్తుంది, డబ్బు వస్తుంది. డబ్బులు అంటే లక్ష లక్షలు ఏం రావులేండి, అది మాత్రం గ్యారంటీ. మనమంతా చిన్నవాళ్ళం కదా, చిన్న చిన్న ఛానల్స్, పిల్ల ఛానల్స్ అంటారు మనల్ని. సో మనం ఏంటంటే ఇంట్లో ఖాళీగా లేకుండా ఎప్పటికప్పుడు మనీ వస్తాయి. యూట్యూబ్‌లో మెయిన్ వచ్చేసి ప్రతి నెల ఇంతని రావండి. ఎప్పటికప్పుడు వస్తాయి. కానీ ఒక్కసారి మనం యూట్యూబ్‌లోకెళ్తే ఎంత ఎడిక్ట్ అయిపోతామంటే చూసే వాళ్ళతోటి మంచి ఫ్రెండ్స్ లాగా. నెగెటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు నేనైతే ఈ మధ్యన నెగెటివ్ కామెంట్స్ చాలా తక్కువైపోయినాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాంటోళ్ళు నాకు వద్దనిపించిందనమాట. మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీలో మన ఫ్రెండ్స్ వాళ్ళు మాత్రమే ఉండాలి. ఇది వ్లాగ్స్ ఛానల్ వచ్చేసి నాకు ఫ్యామిలీ లాంటిది, కుటుంబం లాంటిది. అందులో నాకు నన్ను ఇష్టపడే వాళ్ళే ఉండాలి. నా లైఫ్ స్టైలు, నా వే ఆఫ్ ఎక్స్‌ప్లనేషను ఏదైనా సరే నన్ను ఇష్టపడే వాళ్ళే ఉండాలని అనుకుంటాను. ఇంతమంది, అంతమంది ఉండాలని నేనెప్పుడూ అనుకోలేదు. సో, ఇప్పుడైతే నేను ఫ్రై చేస్తున్నాను కదా! ఆ కడాయి తీయలేదనమాట. ఒక్కొక్కటి కింద పడిపోతుంది కలిపేటప్పుడు. అయితే ఏంటంటే, అలాగా సన్నగా ఉన్న కడాయి మీద ఫ్రై చేసామనుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది. క్రిస్పీగా ఎలా అంటే చిప్స్ ఉంటాయి కదా! ఆలు చిప్స్ ఆ టైప్‌లో వస్తున్నాయనమాట. కానీ నాకిది కొంచెం నీట్‌గా ఉంటది కడాయి అని చెప్పేసి ఇది పెట్టాను. కొంటానండి కొంచెం ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఈ పాతవన్నీ తీసేసి మంచి కొత్తవి కొంటాను. ఇవి పెళ్ళైనప్పుడు కొన్నవనమాట. అంటే 8 ఇయర్స్ అయిపోయింది. ఇది ఎంత తోమినా రావట్లేదు. చేతులు నొప్పొస్తున్నాయి కానీ, అంటే మేము ఆఫీస్‌కెళ్ళేటప్పుడు టైం లేక అప్పట్లో మనిషిని పెట్టుకున్నాం అనమాట నేను. ఇల్లు క్లీన్ చేయడానికి, తోమడానికి. ఆవిడ సరిగ్గా తోమక ఇలా పాడైపోయినాయి. ఇప్పుడు నేను ఎంత తోమినా కూడా రావట్లేదండి. నేను చాలా సార్లు ట్రై చేశాను. అయితే చిన్నోడు లేసాడనమాట. చిన్నోడు లేసి అమ్మ, అమ్మ అనుకుంటూ చంకెక్కాడు. ఓ 10 నిమిషాలు వాడిని బుజ్జగించేసరికి ఇంగో మాడిపోయింది. మాడిపోయినా కూడా ఎక్కడా కూడా అంటుకోలేదు చూసారా? దాంట్లో అయితే ఇంకా సన్నగున్న కడాయి మీద అయితే ఇంకా బా వస్తదండి. ఇప్పుడు ఉప్పు వేసేసుకొని, పసుపు వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసేస్తాను. ఒక 4 డేస్ నుంచి నైట్ టైమ్‌లో టిఫిన్స్ చేస్తున్నానండి. ఎందుకంటే బయట వాతావరణం బాలేదు. వీళ్ళు అన్నాలు కూడా సరిగ్గా తినట్లేదు. సతాయిస్తున్నారు బాగా. వాళ్ళ ఎనకాలే వెంటపడాల్సొస్తుంది. అస్సలు తినట్లేదు. అన్నము, కూర అంటే మొహాలు మాడిపోతున్నాయి. బలవంతంగా తినిపిస్తే 2 ముద్దలు తింటున్నారు. సర్లే ఇంకా పిల్లలు కూడా కొంచెం తుమ్ములు, దగ్గులు, లైట్‌గా జరాల్లాగా అనీజీగా ఉందని చెప్పేసి ఒక 4 డేస్ నుంచి టిఫిన్స్ చేస్తున్నాననమాట. నిన్న ఏం టిఫిన్ చేశానంటే, మొన్నైతే ఉప్మా ఉప్మా చేశానులెండి. నిన్న ఏం చేశానంటే ఒక కప్పు మినపప్పు నానబెట్టాను. వేరే గిన్నెలోకి 2 కప్పులు మనకి గోధుమ రవ్వ ఉంటది చూసారా? ఉప్మా చేస్తాము. అది నానబెట్టాననమాట. నానబెట్టి పొద్దున్న, సాయంత్రం పిల్లలు ట్యూషన్‌కి వెళ్ళిపోయిన తర్వాత ఆ రెండిటిని కొద్దిగా ఒకటి పచ్చిమిరపకాయ వేశాను. వేసి బాగా మిక్సీ పట్టేసాను మెత్తగా. అయి దోసలేసాను. చాలా బాగున్నాయి టేస్ట్. నాకు తెలిసి హెల్తీ కూడా. అంటే గోధుమలు కదా! హెల్తీ. వీడియోస్ పెడదామనుకున్నాను. ఇంకా మీకు తెలిసిందే కదా! అంత మనీ అసలే చీకటిల్లు. దానికి తగ్గట్టు అదంతా కూడా లైటింగ్ లేదు కదా! అందుకు నాకు కూడా ఇంట్రెస్ట్ రాలేదు తీద్దామన్నా కూడా.
కొంచెం ఆయిల్ తక్కువైంది, పొడి పొడిగా ఉంది. కొంచెం ఆయిల్ వేశాను. ఇంకొక 5 నిమిషాలు ఉంచేస్తే ఫ్రై అయిపోతది. అయితే ఆ పిండితోటి ఎంత బాగా వచ్చినాయి అంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేసేలేండి. ఇది సెకండ్ టైము. కానీ పచ్చిమిరపకాయ వేసాననమాట. ఈసారి నేను పెడతాను వీడియోసు. అయితే ఈరోజు రాగి చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. హెల్తీగా కూడా ఉంటది. పిల్లలకి మార్నింగే చెప్పాను చాలా గట్టిగా. ఈరోజు రాగి చపాతీ చేస్తాను, అందరూ ఖచ్చితంగా తినాలి అని. ముందు రోజు పన్నీర్ కర్రీ, చపాతీ చేశాను. తింటున్నారండి. టిఫిన్స్ అయితేనే తింటున్నారు. రైస్ అయితే తినట్లేదు. అసలు ఆ రైస్ ఇష్టపడట్లేదనమాట. అందుకనే ఇంకా టిఫిన్స్ చేస్తున్నాను. కొంచెం హెల్తీ హెల్తీ ఫుడ్ ట్రై చేశాననుకోండి, ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా! చూడాలి ఇంకా యూట్యూబ్‌లో రెసిపీస్ ఉంటానే ఉంటాయి. టిఫిన్స్‌కి సంబంధించినవన్నీ. రోజుకొక టిఫిను హెల్తీ రెసిపీ చేస్తే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. సో, అయిపోయిందండి కర్రీ. గిన్నెలోకి తీసేస్తా. అదంతా తోముకోవాలి. కొంచెం సేపు వాటర్ వేసేస్తే మాడిపోయిందంతా వచ్చేస్తది. చిన్నోడు పెద్దోడు లెగిస్తే పర్లేదు. జయదేవ్ లెగిసాడనుకోండి, పిల్లలు పేర్లు అడుగుతున్నారనమాట. నాకు అలవాటు చిన్నోడు, పెద్దోడు అనడము. పెద్ద బాబు పేరు జయదేవ్, బల్ల జయదేవ్. చిన్న బాబు పేరు బల్ల గుణకార్తిక్. ఇదిగోండి లెగిసాడు, బ్రష్ చేయించుకున్నాడు. ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఒక బిస్కెట్ తినేసాడు, దొల్లుతున్నాడు కింద మీద పడి. చాలా డిస్టర్బ్ చేస్తాడు నన్నైతే. పొద్దున్నే లెగిస్తే అసలు పనే అవ్వదనమాట. ఇంకా టీవీ పెట్టాను, టీవీ కూడా చూడట్లేదు. ఇంకా నా వంట పని కూడా అయిపోతుంది. అయిపోయిందండి. గిన్నెలోకి తీసేస్తాను. తీసేసి అదంతా కొంచెం సేపు నానబెట్టేస్తే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తోమేస్తా. పొడి పొడి వచ్చింది చూసారా? ఇంకా బాగా వస్తుందండి. సన్నగా ఉన్న దాంట్లో ఏపితే ఇంకా వస్తుందన్నమాట. లావుగున్న దాంట్లో ఏపకూడదు, మగ్గిపోయి క్రిస్పీనెస్ రాదనమాట. ఆలు ఫ్రై అంటే బాగానే ఇష్టంగా తింటారు. కానీ ఈయన మా వారు ఏంటంటే రోజు చేయొద్దంటారు. అంటే 2 పూటలు చేయొద్దంటారు ఆలు ఫ్రై. అంత హెల్తీ కాదు వద్దని. నిన్న సగం పిండి అయిపోయిందండి. బాగానే ఇష్టంగానే తిన్నారు. ఇప్పుడు వేస్తాను చూడండి, చాలా బాగా వచ్చినాయి. కొంచెం హీట్ అయిపోయిన తర్వాత బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే కొంచెం అలవాటు చేస్తే పిల్లలకి హెల్తీ ఫుడ్ అలవాటు అవుతుంది. ఇంకా కొన్ని రెసిపీస్ చూశాను. అవి ఎలా ఉన్నాయంటే గోధుమ రవ్వ కాదు, బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వతో చేస్తున్నారు. అది మరి హెల్తీయో కాదని డౌట్ అనమాట. బొంబాయి రవ్వ కడుపు నొప్పి వస్తుంది కదా, అంటే ఉడుకుతుంది అనుకోండి, అదే ఆలోచించాలి. నేను ఎక్కువ వండనమాట బొంబాయి రవ్వకి సంబంధించినవి. మైదా పిండికి పిల్లలతో పడలేమండి, కడుపు నొప్పులు వస్తాయి వాళ్ళకి. వాళ్ళకి చెప్పలేరనమాట. ఎక్కడ నొప్పి వస్తుందో కూడా మనం కూడా చెప్పలేము. అదొక రకమైన కడుపు నొప్పి వస్తుంది మైదా పిండి వాడితే. నేను ఎక్కువ గోధుమ పిండే వాడతాను. ఇదంతా ఎందుకు పిల్లలతోటి చాలా ఇబ్బంది పడాలి వాళ్ళకి ఏమైనా వచ్చిందంటే.
ఈ వెదర్ మారిపోయిందంటే నాకెంత టెన్షనో. ఒకవైపు నుంచి కస్టమర్లు అయిందా అయిందని, ఇంకొక వైపు అమ్మా ఇది అమ్మా అదని వీళ్ళు. అందుకనే నేను షాప్ పెట్టొద్దని చెప్తాను మీకు. అసలు ఆ షాప్ పెట్టి ఇబ్బంది పడడం చాలా చాలా అదన్నమాట. నేనైతే ఏం పెట్టనండి, మన పిల్లలు ఇంపార్టెంట్ ఫస్ట్. ఈ ఇంట్లో ఇప్పుడు ఏం తక్కువైంది మనకి, హాయిగా వంటలు చేసుకుంటూ మంచి మంచివి శుభ్రంగా తింటూ ఒక 2 బ్లౌజులు ఒక బ్లౌజు కుట్టుకుంటే సరిపోదా? అసలు మొత్తానికి ఖాళీగా ఉండే కన్నా ఏదొకటి మాట. అందుకని స్టిచ్చింగ్లో అన్ని వీడియోస్ పెడతా ఉంటాను. నిన్న 2 బాటమ్లు కుట్టాను, ఒక టాప్ కుట్టాను నిన్న. ఆ 3 కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాను. వ్యూస్ రాలేదు. రాకపోయినా ఏం పర్లేదులేండి, ఎప్పుడొకప్పుడు మీ ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా, ఒకరు చూసినా పర్లేదు అనుకునే స్టార్ట్ చేశాను నేనైతే ఛానల్. అయితే ఇప్పుడు నిన్న నైట్ మళ్ళీ ఇంకొక టాపు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ వీడియో ఈరోజు పెడతానమాట, మనకి స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను. ఇది ఉడకడానికి టైం పడుతుందండి, ఎందుకంటే ఇది కొంచెము కలర్స్ అవి రావన్నమాట తొందరగా, అందుకుని. కానీ చాలా హెల్తీ, ఒక్కసారైనా వారానికి ఒకసారైనా చేసుకుంటే బాగుంటుంది. సో ఇది కొంచెం టైం పట్టేటట్టుంది. అంతలోపు పిల్లలకి స్నానాలు అవన్నీ చేయించాలి. అంటే అంత టైం ఏం పట్టదులేండి. ఇంకా పెద్ద బాబు లేచాడనమాట, ఇంకా వాడిని చూసుకుని వాళ్ళకి స్నానాలు చేయించాలి కదా. పొద్దునైతే పెళ్ళి హడావిడిలాగే ఉంటుందండి, అంత ఈజీగా అయిపోదు వర్క్ అనేది. సో అలాంటి టైంలో కూడా వీడియోస్ తీసుకున్నా కూడా మా వారు ఏమనరనమాట. ఇంకా తీయొచ్చు కానీ మంచిగా, ఇంకా టైం ఉండదు కదా పొద్దున్న పొద్దున్నే పిల్లల్ని తీసుకెళ్ళడాలు. ఇంకా ఆయనే తీసుకెళ్తారు, నేనేం తీసుకెళ్ళను. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. నిన్నైతే చాలా బాగా వచ్చినాయి. ఇంకా కెమెరా పెట్టాను కదా అందుకని రావట్లేదేమో. కెమెరా లేనప్పుడు బాగా వస్తాయి, కెమెరా పెడితే రావు. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో దీన్ని పక్కన పెట్టేస్తా. వాడు కార్తీక్ ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు పెడుతుందా మా అమ్మ అని. ఇది ఒకటి పెట్టేసి ఇంకొక రెండోది వేస్తాను. మిగతావన్నీ చాలా బాగా వచ్చినాయి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ పైన పక్కకైనా వేసుకోవాలి.
కొంచెంసేపు నేనైతే టిష్యూ పేపర్ తీసుకుని పక్కన తుడుస్తూ ఉంటానండి. నాకు అది అలవాటు అనమాట ఫస్ట్ నుంచి కూడాని. అంటే వండేటప్పుడు ఇక్కడ నీట్గా ఉండాలని. చేతులు కాలుతున్నా కూడా కొంచెం అలాగే చేస్తూ ఉంటాను. ఫస్ట్ నుంచి నాకు అలవాటే అలాగా. ఇది కూడా కొంచెం టైం పడుతుంది. ఇది మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం కొంచెం కలర్ వస్తుంది, అలా వస్తుంది అనమాట ఒక 2 మినిట్స్కి. చూడండి లైట్గా వస్తుంది కదా కలరు. స్పీడ్ ఏం పెట్టలేదు వీడియో, మీకు తెలుస్తుంది కదా కలర్ ఎలా వస్తుంది ఏంటి అనేది. చూడండి ఇప్పుడు ఓపెన్ అది తీసేస్తాను. చూస్తే ఎంత బాగా వచ్చిందో. తిప్పేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇంకా ఇంకా ఇంటి పని అయిపోయినట్టే. ఇంకో వాడు తింటున్నాడు. ఇంకా పెద్దోడు లేచాడు కదా, ఇంకా స్నానాలు వాళ్ళని పంపడాలు అవే సరిపోతాయి అన్నమాట. నిన్న చట్నీ చేసే ఉంచాను, నిన్న చట్నీ ఉంది. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని పంపించేసేయాలి. ఎక్కువైంది క్వాంటిటీ అయితే ఎక్కువైంది. చూడండి తిప్పేసుకుని ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. నిన్న కాదు, ఒక 5 డేస్ బ్యాక్ అనమాట. ఒక కస్టమరు 10 డేస్ బ్యాక్ ఇచ్చారు వరలక్ష్మి వ్రతం అవ్వకముందు. వరలక్ష్మి వ్రతము ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత కుడతానని చెప్పాను. అవ్వగానే వచ్చేసారండి. వచ్చేస్తే అసలు అవ్వలేదనమాట. ఒక బ్లౌజ్ కూడా కొంచెం అలా అదొక రకంగా వెళ్ళారనమాట ఫేస్ పెట్టుకుని, అంటే కోపం వచ్చింది నా మీద. ఇంకా వాళ్ళు వెళ్ళగానే వెంటనే స్టార్ట్ చేశానమాట. అయిపోయినాయి 2, 3 ప్లెయిన్ బ్లౌజులు, ఒకటి లైనింగ్ బ్లౌజు.
నిన్న ఒక 2 రోజుల నుంచి కుడుతున్నాను అది. ఇప్పుడు పంపించేసేయాలన్నమాట. బిల్లు వేస్తాను. అయితే చాలామంది అడుగుతున్నారు ఎంతెంత తీసుకుంటారు ఏంటి ఫాల్స్‌కని. అయితే ఫాల్స్‌కైనా దేనికైనా సరే మీ ఏరియాని బట్టి తీసుకోవాలండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఏరియాని బట్టి మీరు తీసుకోవాలన్నమాట. లేదు అంటే మీకు కస్టమర్స్ రారు. మా ఏరియా వేరు, మీది వేరు. అర్థమవుతుందా? మా ఏరియాని బట్టి మేము తీసుకుంటాం. మీ ఏరియాని బట్టి మీరు తీసుకోవాలి. నేను తీసుకున్న రేట్లు మీరు తీసుకోకూడదు. నేను ఫాల్ వచ్చేసి ఇక్కడ 17 రూపీస్ ఒక ఫాలు. 17 రూపీస్ తీసుకుంటాను. స్టిచ్చింగ్కి 45. ఓకేనా? స్టిచ్చింగ్కి 45 తీసుకుంటాను. కొంతమంది 40 ఇస్తారు, కొంతమంది 35 ఇస్తారు. ఇంకా ఇచ్చే వాళ్ళ దగ్గర తీసుకుంటాను, ఇవ్వలేని వాళ్ళ దగ్గర ఇంకా 35 తీసుకుంటాను. నేను ఎంత 35 తీసుకుంటున్నానో అదే 35 ఆ అమ్మాయికి ఇస్తానన్నమాట. ఇంకా 45, 40 ఇచ్చినప్పుడు కనీసం 5 రూపీస్ అయినా నాకు మిగులుతుంది. 35 ఇచ్చినప్పుడు ఒక రూపాయి కూడా మిగలదు. ఇంకా వేరే వాళ్ళకి వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. ఒక్క అమ్మాయికే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ ఏమి ఉండవు, ఒకరికే సరిపోతుంది అనమాట. ఇంకో పిల్లలు కొంచెం వీక్గా ఉన్నారని బాదములు నానబెట్టాను. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి వంట పని అంతా కూడాని. ఇంకా పిల్లలకి స్నానాలు చేయించేస్తాను. 7:45 అవుతుంది. ఇంకా స్నానాలు చేయించేసి ఇంకా వెళ్ళిపోయారండి స్కూల్కి. ఇల్లంతా క్లీన్ చేసేసి వాటర్ వస్తాయి ఈరోజు. పట్టేశాను వెంటనే, ఎందుకంటే సన్నగా వస్తున్నాయి అన్నమాట. సన్నగా రావడం వల్ల మాకు వాటర్ అనేవి పైదాకా రావట్లేదు, చాలా ఇబ్బంది అయిపోయింది మొన్న. అందుకని పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే పట్టేశాను. చూడండి, ఇది వచ్చేసి నిన్న తీసుకొచ్చి ఇచ్చింది అమ్మాయి. పీకో ఫాల్ అన్నీ అయిపోయినాయి అనమాట. ఇదే ఇవ్వాలి ఇప్పుడు. చూడండి, ఇవన్నీ తీసేసాను. బిల్లు వేస్తాను ఇప్పుడు. బిల్లు వేసేసి వాళ్ళకి వాట్సాప్ నెంబర్కి పంపించేస్తానండి. వాట్సాప్ నెంబర్కి పంపించేసామనుకోండి, చూస్తారు వాళ్ళు, చూసుకుని ఇంకా వీలైనప్పుడు వచ్చి తీసుకుంటారనమాట. ఇవి కొంచెం ఓపెన్ చేసుకోవాలి, హుక్స్ అనేవి గట్టిగా ఉంటాయి కదా. డైరెక్ట్గా వీళ్ళు వేసేసుకున్నారనుకోండి అలాగా ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కొంచెం ఓపెన్ చేసుకుంటే దీంతో అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మనకు కూడా బ్యాడ్ రిమార్క్ అయితే రాదు. ఆ హుక్స్ అనేవి గట్టిగా ఉంటాయన్నమాట. మనం పెట్టుకునేటప్పుడు గట్టిగానే పెట్టుకుంటాం, తీసేటప్పుడు ఊడిపోతూ ఉంటాయి. అప్పుడు సరిగ్గా కుట్టలేదు అంటారు. సో ఆ తలనొప్పి ఏమి లేకుండా ముందే ఓపెన్ చేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది.
చూడండి, అవన్నీ కూడా అలాగే ఓపెన్ చేసుకున్నాను. ఇవి కూడా అంతే. కొంచెం కొంచెం ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకోవాలి. ఇవన్నీ ఫోల్డ్ చేసేసి నీట్గా 3 ఒరిజినల్, అదే ఒకటి లైనింగ్ బ్లౌజు, మూడేమో ప్లెయిన్ బ్లౌజులు అనమాట. ఆ ప్లెయిన్ బ్లౌజులు కూడా మనమే తెచ్చాము, మనీ ఇచ్చేసారులేండి. సేమ్ మనకి శారీస్ ఇచ్చారు కదా, ఆ శారీస్ ఉన్న కలరే. నేనైతే చెప్పను కాస్ట్, నాకు నెగిటివ్గా బాగా మాట్లాడుతున్నారు, నేను హట్ అయ్యాను. మీ ఏరియాని బట్టి మీరు తీసేసుకోండి అంతే. మా ఇంటి దగ్గర 50 రూపాయలే, మా ఇంటి దగ్గర 70 రూపాయలే. మీ ఏరియా వేరు, మా ఏరియా వేరు. మా ఇంటి దగ్గర మామూలు మనకి పైపింగ్ వేసిన బ్లౌజే 350. ఇంట్లో ఉన్న వాళ్ళంటారా, నాకు ఇంకా సంబంధం లేదండి ఇంట్లో వాళ్ళతోటి. ఇంకా వాళ్ళకి వర్క్ కావాలి అనుకుంటే ఫ్రీగా కుట్టినా కుడతారేమో, నాకు సంబంధం లేదు. కానీ షాప్లో మా ఇంటి ఎదురుగుండా షాప్ ఉంది, మనకి పైపింగ్ వేసి కుడితే అంటే లైనింగ్లన్నీ కూడా కస్టమర్వే, ఓన్లీ స్టిచ్చింగ్కే 350 తీసుకుంటారు. అదే బోట్ నెక్ అదైతే 450, కట్ వర్క్ అయితే 600 అలా ఉంటుంది. నేను అందుకునే మీకు రేట్లు చెప్పను, స్టార్టింగ్లో చెప్పి బాగా నెగిటివ్ కామెంట్స్ తెచ్చుకున్నాను. ఇక్కడ మాకు ఫాల్ అయితే 17 రూపాయలు, కుట్టినందుకు అయితే 35 నుంచి 45, అది నేను తీసుకునే రేటు. బ్లౌజుల రేట్ అయితే చెప్పను, అది మీ ఇష్టము. ఇక్కడ షాపులో అయితే 70 రూపాయలండి, 70 80 అనుకుంటా, 80 రూపాయలు షాపులో అయితే 80 రూపాయలు పీకో ఫాల్కి. అయితే ఇదంతా క్యాలిక్యులేట్ చేస్తాను, క్యాలిక్యులేట్ చేస్తే మీకు తెలిసిపోతుంది ఎంత వస్తుంది ఏంటనేది బిల్లు. మన నోటి లెక్కల కన్నా క్యాలిక్యులేట్ అయితేనే బెస్ట్. నోటి లెక్కలతో అయితే ఒక్కొక్కసారి రాంగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నాకు అప్పుడప్పుడు వస్తాయి అన్నమాట, ఎక్కువ రావు, తక్కువ, అది అంటే ఎక్కువ వేయను, తక్కువే వస్తాయి. మళ్ళీ వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుని మళ్ళీ మనకే చెప్తారు. అలా ఒక్కొక్కసారి జరిగింది. కాబట్టి ఒకటికి 2 సార్లు మీరు చెక్ చేసుకోండి, మనం వేస్తుంది కరెక్టా కాదా అనేది.
నేనైతే అంతా కూడా క్యాలిక్యులేట్ చేసేసుకుని ఇలాగ మొత్తం 4 శారీస్. దీంట్లోంచి ఒక్కదానికైతే వాళ్ళే ఇచ్చారండి ఫాల్ అనేది, మిగతావి 3 మనమే తెచ్చాము. సో ఇవన్నీ కూడాని ఇంకా ప్యాక్ చేసేసి వాళ్ళకి వాట్సాప్కి పెట్టేస్తే వాళ్ళు వీలైనప్పుడు వస్తారు. ఫోన్పేలు ఈ మధ్యన ఫోన్పేలు వచ్చినాయి కదా, దానివల్ల కొంచెం నాకైతే బాగానే అనిపించింది. ఈ తలనొప్పి లేదనమాట, చిల్లరిచ్చే తలనొప్పి లేదు. చిల్లర గోల లేదు. చిల్లరుందా చిల్లరుందా ఒక 5 రూపాయలు అలా పోతూ ఉండేవి. ఇప్పుడు ఆ తలనొప్పి లేదులేండి. ఇదంతా కూడా నేను ప్యాక్ చేసేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇప్పుడు టాప్ కుట్టాలి. నేను ఫ్రెష్ అప్ అయిపోయి టాప్ అయితే కుడతాను. మళ్ళీ ఒకటికి 2 సార్లు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసుకుని వాట్సాప్ ఓపెన్ చేసుకుని అవన్నీ చెక్ చేసుకోవాలండి. ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. కొంచెం రాంగ్ అటు ఇటు అయినా కూడా కస్టమర్ దగ్గర బ్యాడ్ నేమ్ వస్తుంది మనకి. నిన్న మెమొరీ ఫుల్ అయిపోయింది, అవన్నీ డిలీట్ చేసుకుంటూ కూర్చున్నా, అయినా సరే హ్యాంగ్ అయిపోతుంది. మొబైల్ చూడండి హ్యాంగ్ అయిపోయింది. మళ్ళీ దాన్ని రీస్టార్ట్ చేసి తర్వాత పంపిస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.